అండి, welcome back to our YouTube channel. నిన్న నా షాప్కి ఒక కస్టమర్ వచ్చింది, వాళ్ళ పాపను తీసుకుని. వాళ్ళ పాపకు ఫేస్ ప్యాక్ ఏమని చెప్పేసి, ఎందుకంటే తనకి ఫేస్ అంతా ట్యాన్ అయింది, బ్లాక్ గా కనిపిస్తుంది. సో దానివల్ల తన ఫేషియల్ చేయమని చెప్పేసి తీసుకొచ్చింది. కానీ చిన్నపిల్లలకి ఫేషియల్ చేయకూడదు మేడం అని చెప్పేసి తను ఫీల్ అయింది కొంచెం, ఏం లేదా చిన్నపిల్లలకు అని చెప్పేసి. అయితే అలా ఏం ఫీల్ అవ్వకండి మేడం, నేను ఒక చిట్కా చెప్తా, అది ఇంట్లోనే చేసుకోవచ్చు, ఇలా చేయండి అని చెప్పాను. ఆ చిట్కా మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఫేస్ మీద ట్యాన్ ఎలా రిమూవ్ చేసుకోవాలి ఇంట్లో ఉండే వాటితో అని చెప్పేసి. చిన్నపాటి సైజు బీట్రూట్ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అది మిక్సీ పట్టి మెత్తగా దాని జ్యూస్ ని వడబోసుకోవాలి. అలా వడబోసుకున్న జ్యూస్ ని పైన వచ్చిన పిప్పి ఉంటాయి కదా, ఆ పిప్పిని తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసుకున్న పిప్పిలో 2 స్పూన్ల షుగర్ తీసుకొని మిక్స్ ఈ రెండింటిని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఫేస్ కి ఎలా యూజ్ చేయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫేస్ పైకి హెయిర్ రాకుండా హెయిర్ బ్యాండ్ ఉంటే ఇంట్లో ఇలా మా పాప పెట్టుకుంటుంది కదా, అలా పెట్టుకోవచ్చు. హెయిర్ బ్యాండ్ లేకపోతే నార్మల్ గా జుట్టు ముడేసుకొని జుట్టు అంతా పైకి అనుకొని నీట్ గా సెట్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. అలా సెట్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ అండ్ షుగర్ కలిపి పెట్టుకున్న ఫేస్ట్ ని తీసుకొని ఫేస్ పైన అప్లై చేసుకోవాలి. మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేసుకోవాలి. మొత్తం ఫేస్ కి అప్లై చేసిన తర్వాత నెక్ కూడా అప్లై చేసుకోవాలి. నెక్ నుంచి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా మసాజ్ చేసుకోవాలి. Forehead, cheeks, nose, lips, upper lip, lower lip, chin అన్ని నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అలా మసాజ్ చేసుకోవాలి. అలా మసాజ్ చేసుకుంటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ అవుతుంది. ఈ చూపించిన విధంగా ఒక 5 నిమిషాల వరకు మసాజ్ చేసుకోవాలి. అలా కంటిన్యూగా మసాజ్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ ని వదిలేయాలి. ఇలా ఒక 10 నిమిషాలు వదిలేయాలి. ఈ ప్యాక్ ఆరేలోపు మనము ఫేస్ ప్యాక్ రెడీ చేసుకున్నాము. ఫేస్ ప్యాక్ కావాల్సిన మనం ఇందాక తీసి పెట్టుకున్న జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ లో కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవాలి. శనగపిండి యాడ్ చేసుకొని దాన్ని మంచిగా ఉండలు లేకుండా మంచిగా నీట్ గా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ శనగపిండి ఉండలు లేకుండా నీట్ గా కలుపుకొని అలా నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, అలా నీట్ గా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక 2 నిమిషాలు వదిలేయాలి. మనం ప్యాకేజ్ పెట్టుకున్నాం కదా, అది 10 నిమిషాలు అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఫేస్ మీద ఉన్నదంతా క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా టవల్ తో క్లీన్ గా తడి లేకుండా తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత మనం జ్యూస్ శనగపిండి రెండు కలిపి మనం ప్యాక్ తయారు చేసుకున్నాం కదా, ఆ ప్యాక్ ని మన ఫేస్ పైన అయితే అప్లై చేసుకోవాలి. నేను మా పాపకి అప్లై చేస్తున్నాను చూడండి, అలా ఫేస్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. నెక్ కూడా అప్లై చేసుకొని పెట్టుకోవాలి. మా పాపకి అయితే అప్లై చేయడం అయిపోయింది. ఆ తర్వాత నేనైతే అప్లై చేసుకున్నాను. నేను కూడా ఫేస్ అండ్ నెక్ అన్నిటికైతే అప్లై చేసుకున్నాను. అలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక 15 నిమిషాల వరకు అయితే వదిలేయాలి. అలా 15 నిమిషాలు డ్రై అయిపోయిన తర్వాత ఫేస్ ని అయితే క్లీన్ చేసుకోవాలి. ఒకసారి చూపిస్తా చూడండి వీడియోలో ఎంతవరకు వదిలేసాను అనేది. మన స్కిన్ ఇలా టైట్ గా అయ్యే వరకు అయితే వదిలేయాలి. అలా టైట్ గా అయిన తర్వాతనే మన ఫేస్ ప్యాక్ అనేది క్లీన్ చేసుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నా, అలా టైట్ అయ్యే వరకు మాత్రం ఆ ఫేస్ ప్యాక్ అయితే ఖచ్చితంగా ఉంచాల్సిందే. నేను వేసుకున్న ప్యాక్ అయితే డ్రై అయిపోయింది. దీన్ని అయితే క్లీన్ చేసుకుంటాను. మా పాపకు కూడా క్లీన్ చేస్తాను. తర్వాత మా పాప ఫేస్ ఎలా ఉన్నది మీరే చూడండి. ఇదైతే చిన్నపిల్లలకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అందరూ ట్రై చేయొచ్చు.
చూసారు కదా ఈ వీడియో, ఇంట్లో ప్యాక్ చేసుకొని ఎలా వేసుకోవాలి, ట్యాన్ ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిరనుకో నాకు కామెంట్ చేసి చెప్పండి. సరే మరి ఓకే, బాయ్ అండి అందరికి.